నా పేరు మేఘన. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు నూట యాభై అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాలు. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధ చేయి, ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావం బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలంతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి. తంతి వాయిద్యాలతోను పిల్లల గ్రోవితోను ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించెదరుగాక. యెహోవాను స్తుతించుడి.
రైట్, అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
ఆమేన్.
Next Gautami. Gautami
నా పేరే గౌతమి.
ready ready start.
యెహోవాకిదే రోవరన్ పిల్లలకు సమ. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము ఒకటవ అధ్యాయము.
రైట్, గౌతమికి ఒకసారి చప్పట్లు కొడతారా? మంచిది. ఒక విషయాన్ని గమనించండి, వారు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చప్పట్లు కొడుతూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళని మనం ప్రోత్సహిస్తున్నట్టు అన్నమాట. ఇప్పుడు కేజీఆ కేజీఆ వస్తుండగా అందరూ దయచేసి చప్పట్లు కొడదాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు కేజియా. నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే కీర్తనలు నూట నలభై ఏడు. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయటం ఒప్పెదము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయవాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు, నక్షత్రముల సంఖ్య ఆయన నియమించువాడు, వాటన్నిటిలకు పేర్లు పెట్టెను. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిమి లేదు. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తి భక్తిహీనులను నేలన కూర్చును. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను స్తుతించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షం సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డిని మొలిపించేవాడు ఆయనే. పశువులకును అరుచుచుండ పిల్ల కాకులకును ఆహారం ఇచ్చేవాడు ఆయనే. గుర్రముల బలమయందు ఆయన సంతోషించాడు, నరుల కాలు సత్తయందు ఆయన ఆనందించాడు. తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారందరూ యెహోవాను స్తుతించుడి.
Praise the Lord. అందరం చప్పట్లు కొడదాం. Very good, very good. Next చిన్న పిల్లలు వచ్చి ఒక యాక్షన్ సాంగ్ చేస్తారు, మనలందరినీ అలరిస్తారు, ఉత్తేజపరుస్తారు, ఉజ్జీవపరుస్తారు. అందరం చప్పట్లు కొడుతూ బిగ్గరగా వారిని ఆహ్వానిద్దాం. గట్టిగా వారు వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూనే ఉండాలి. వారు వస్తూ ఉండగా చప్పట్లు కొడుతూనే ఉండాలి. త్వరగా పెట్టాలి కదా మైక్, సాంగ్ త్వరగా పెట్టండి. చాలు చాలు.
तू ही रब है, तू ही सब है, तू ही कल था, तू ही अब है, तू ही सब अलग है। तू ही रब है, तू ही सब है, तू ही कल था, तू ही अब है, तू ही सबसे अलग है। करते हैं तुझको हम सलाम, सबसे ऊंचा है जो नाम।